Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు బైంసా పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ముధోల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భోస్లే నారాయణరావు పటేల్ గారి ఆదేశానుసారంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ చంద్రే గారి ఆధ్వర్యంలో వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి వేడుకలను భారీగా ఘనంగా జరుపుకోవడం జరిగింది.
స్వర్గీయ గౌరవ స్వర్గీయ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయని ఏమనగా, భోస్లే నారాయణరావు పటేల్ గారి ఆఫీస్ కార్యాలయంలో బైంసా పట్టణంలో పటేల్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న వైయస్ రాజశేఖర రెడ్డి జన్మదినం సందర్భంగా చెప్పేది ఏంటంటే, మా తెలంగాణలో గొప్ప నాయకుడు వైయస్ రాజశేఖర రెడ్డి అంటేనే రైతుల బిడ్డ. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కాస్త రుణమాఫీ చేసిన ఘనత మన వైయస్ రాజశేఖర రెడ్డి గారికి. మరి అదే కాకుండా వృద్ధులకు వృద్ధులకు పెన్షన్ అనుకోండి, మళ్ళా వన్ జీరో ఎయిట్ బండి మొదలు పెట్టడం, పేదల కోసం హాస్పిటల్ పోవాలంటే కష్టం ఉండే ఆ జమానాలో ప్రజల వద్ద పాలన అనుకుంటా ఈ దేశానికి దగ్గర దగ్గర ఆరు ఏడు సంవత్సరం పాలించిన నాయకుడు, గొప్ప నాయకుడు, దేశానికే ఒక మంచి పేరు తీసుకొచ్చిన ఘనత వైయస్ రాజశేఖర రెడ్డి జన్మదినం సందర్భంగా ఉచిత విద్యుత్ అనుకోండి, ఇందిరమ్మ ఇల్లు ఇల్లు అనుకోండి, రేషన్ కార్డు అనుకోండి, ఈ పేదల కోసం చేసిన ఘనత ఎన్టీ రామారావు తర్వాత వైయస్ రాజశేఖర రెడ్డికే ఉంటది అని నేను ఈరోజు వాళ్ళ జన్మదినం సందర్భంగా ఘనంగా చెప్పగలుగుతాను. మరి ఈ నియోజకవర్గంలో అనుకోండి, బాసర్ అనుకోండి, ట్రిపుల్ IT అనుకోండి, చేసిన ఘనత శుద్ధవాగు ప్రాజెక్ట్ అనుకోండి, నారాయణరావు పటేల్ హయాంలో నారాయణరావు పటేల్ అతి దగ్గర ఉన్న ముఖ్యమంత్రిగా ఈ ఇంట్లో వచ్చి కొన్ని మాటలు మాట్లాడి, పటేల్ సార్ మీకు ఏం కావాలా నేను ఉన్నా అన్నట్లు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి పటేల్ గారికి దగ్గర స్నేహితుడు ఉన్న రోజులు. మరి ఆయన పోయిన తర్వాత మా రాజకీయ ముధోల్ నియోజకవర్గం డెవలప్మెంట్ అనేది తగ్గిపోయింది. కాబట్టి నేను స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి వందనాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై తెలంగాణ.